హాయ్ అండి అందరికీ. ఇవాళ మీరు చూస్తున్నారు కదండి మోడల్ బ్లౌజు. ఈ మోడల్ బ్లౌజ్ని అయితే నేను కటింగ్ చూపించబోతున్నానండి. ఇది బోట్ నెక్ మోడల్ వచ్చేస్తుంది. సో ఈ మోడల్ బ్లౌజ్ని అయితే నేను కటింగ్ చూపిస్తున్నాను. దీనికోసం అయితే 1 మీటర్ లైనింగ్ తీసుకొని ముందుగానే తడిపేసి ఆరబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. సో ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి కాబట్టి బ్యాక్ పార్ట్ కోసం అయితే కటింగ్ చేయడానికి నేను చూసుకుంటున్నాను. దానికోసం ఏం చేయాలంటే ఓపెన్స్ ఉన్నటివి మన వైపుకి పెట్టుకొని ఫోల్డింగ్ ఉన్నది మనకు ఆపోజిట్ వైపుకి పెట్టుకోవాలి. ఎందుకు అంటే బ్యాక్ పార్ట్కి ఓపెన్స్ వచ్చేస్తాయి కాబట్టి బోట్ నెక్ బ్లౌజ్ ఈ మోడల్కి. సో అందుకనేసి ఓపెన్స్ మన వైపుకి, ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్ వైపుకి ఉండేలాగా పెట్టుకొని నీట్గా క్లాత్ని అయితే సర్దేసుకుంటున్నానండి. సో చూస్తున్నారు కదా, సో ఓపెన్స్ అనేటివి మన వైపుకి, ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్ వైపుకి ఉండేలాగా పెట్టుకున్నాను. ఎల్ స్కేల్ సహాయంతో నీట్గా ఏవైనా హెచ్చు తగ్గులుంటే ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నానండి. ఈ ఎల్ స్కేల్ యూజ్ చేసినాము అంటే మనకి హెచ్చు తగ్గులు ఎక్కడైనా ఉంటే ఎగ్జాక్ట్గా తెలిసిపోతుందన్నమాట. సో అంతేకాకుండా ఈరోజు మనం నార్మల్ బ్లౌజ్తో బోట్ నెక్ బ్లౌజ్ని కట్ చేస్తున్నామండి. ఏమేం కొలతలు మారుతాయి అనేటివి కూడా మీకు చెప్తాను, ఒకసారి చూసేయండి పర్ఫెక్ట్గా. చూడండి, ఫస్ట్ అయితే నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే నీట్గా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మనం ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకునేసి చూస్తున్నారు కదా, మనము ఫస్ట్ నార్మల్ బ్లౌజే అండి అది. వాళ్ళు నాకు మెజర్మెంట్ నార్మల్ బ్లౌజే ఇచ్చారు, నేను దాంతో బోట్ నెక్ని కట్ చేస్తున్నాను. సో దానికోసం ఫస్ట్ నేను మన నడుము కొలత ఎంత ఉంది అనేది చెక్ చేసుకుంటున్నానండి. నడుము కొలతను ఫస్ట్ చెక్ చేసుకోవాలి. నాకైతే నడుము కొలత ఎగ్జాక్ట్గా 31 ఇంచీలు అయితే వచ్చేసిందండి. అంటే 30 దాటిందన్నమాట. అంటే కొంచెం మరీ పెద్దది కాదు, చిన్నది, మీడియం సైజు బ్లౌజు. సో 31 వచ్చేసింది నడుము కొలత. బ్లౌజు పొడవు అయితేనే పొడవును కూడా మనం చెక్ చేసుకోవాలండి. బ్లౌజు పొడవు అయితే నాకు 13 ఇంచీలు వచ్చింది, కానీ వాళ్ళు బ్లౌజు పొడవు పెంచమన్నారు, అందుకోసమని నేను 14 పెడుతున్నాను. 31 కాబట్టి 31లో నాలుగో భాగం నేను 7.75 ఇంచుకి మార్క్ చేసి బ్యాక్ టక్కు కోసం 1 ఇంచి, ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచీలకి అయితే మార్క్ చేసుకుంటున్నాను. పొడవు 14 ఇంచీలు పెట్టమన్నారు కాబట్టి ఎక్స్ట్రా 1 ఇంచి కుట్లలేక కలిపేసి 15 ఇంచీలకు మార్చుకోవాలండి. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కోసము షోల్డర్ కోసం అయితే మార్క్ చేసుకోవాలి. బోట్ నెక్ బ్లౌజులకి మనం ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏమి అంటే వాళ్ళ మనిషి దగ్గర నుంచి మనము షోల్డర్ కొలత అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. నేను చెక్ చేసుకున్నాను, 14 ఇంచీలు వచ్చింది నాకు మొత్తం షోల్డరు. దాంట్లో సగం అయితే నేను 7 పెట్టేసి చంక డౌన్ కూడా 7 ఇంచీలకు పెట్టేసి, సో ఈ విధంగా నెక్కు షోల్డర్ కోసం 7 ఇంచీలు, చంక డౌన్కి 7 ఇంచీలు పెట్టేసి మార్కింగ్ చేసుకున్న తర్వాత 1.5 ఇంచుకి అయితే చంక లోతును మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ ఆర్మ్ రౌండ్ స్కేల్ సహాయంతో నీట్గా లైన్ కలిసేటట్టు పెట్టుకొని ఈ విధంగా నీట్గా రౌండ్గా ఒక మార్కింగ్ అయితే చేసేసుకున్నానండి.
ఇది. సో చెప్తున్నాను కదా, మామూలు దానికి దీనికి ఏం మారుతాయి అంటే నెక్కు, షోల్డరు, చంక డౌన్ అనేది కంపల్సరీగా మారుతుందండి. సో ఇప్పుడు దీనికి మామూలు బ్లౌజ్కి అయితే మనము నడుము లూజ్కి 1 ఇంచు యాడ్ చేస్తే మనకు చెస్ట్ లూజ్ అనేది వస్తుంది కదా. కానీ బోట్ నెక్ బ్లౌజులకి కంపల్సరీగా 2 ఇంచీలు అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్కు మనకు పైన క్లోజ్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 2 ఇంచీలు అనేది యాడ్ చేసుకోవాలండి. సో నార్మల్ బ్లౌజ్కి బోట్ నెక్ బ్లౌజ్కి మనకు అదొకటి తేడా అనమాట. సో నేను నెక్ కోసము షోల్డర్ కోసం ఉంది కదా, షోల్డర్ కోసం అయితే 3 ఇంచీలు, మిగిలినదంతా కూడా నెక్ కోసం ఉంచేసుకున్నాను. సో నెక్ డీప్ వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి సో నేను ఫస్ట్ 3 ఇంచీలకు ఒక మార్క్ చేసుకొని ఈ విధంగా రౌండ్ చేసుకుంటున్నానండి. సో తర్వాత చిన్నగా వాళ్ళు డైమండ్ షేప్ అయితే ఇమ్మన్నారు కదా, దానికోసం అయితే నేను హాఫ్ ఇంచి పైన నుంచి హాఫ్ ఇంచి గ్యాప్ వదిలేసి ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసుకొని అక్కడి నుంచి 6.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. అంటే మొత్తంకి కూడా మన పైన నుంచి మొత్తం 10 ఇంచీలు అనమాట. అందులో 6.5కి అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని దీంట్లో అయితే నేను డైమండ్ షేప్ అయితే ఇచ్చుకోవాలనుకుంటున్నానండి. డైమండ్ షేప్ కూడా చిన్నగా ఇవ్వమన్నారు వాళ్ళు, అందుకని 2 ఇంచెసే వెడల్పు తీసుకున్నాను. 6.5 ఇంచెస్ పొడవు తీసుకొని సో దాంట్లో 6.5లోంచి సగానికి ఒక మార్కింగ్ చేసుకొని సో నేనైతే చిన్నగా డైమండ్ షేప్ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. చిన్నగా అడిగినారు కాబట్టి వాళ్ళు, ఎక్కువ లేకుండా. సో అందుకనేసి నేను వేసుకున్న డబ్బా షేప్లో నుంచినే మరి తగ్గించి వెడల్పు ఎక్కువ లేకుండా చిన్నగా డైమండ్ షేప్ని అయితే ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. సో ఈ విధంగా డ్రా చేసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా వచ్చేటట్టు డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకొని సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము ఇందాక మనం బ్యాక్ టక్కు కోసం వచ్చాం కదా, సో ఫుల్ లెంత్లో నుంచి సగానికి మార్కింగ్ చేసుకొని బ్యాక్ టక్కు 4 ఇంచెస్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకున్నానండి. అక్కడ వదిలిన 1 నుంచి అక్కడికి వెయ్యాలి అని. సో ఇదండి బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. సో మార్కింగ్ మనము ఇదంతా ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మార్కింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. సో ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నాక ఇప్పుడు అర్థమైంది కదా. సో మనము మామూలు బ్లౌజ్కి దీనికి ఏమేమి కొలతలు మారుతాయి అంటే, మామూలు బ్లౌజ్కి అయితే మనము నెక్కు షోల్డర్కి మొత్తంకి కలిపి 5 లేక 5.5 ఇంచులు పెట్టుకుంటామండి. ఇది బోట్ నెక్ కాబట్టి వాళ్ళ షోల్డర్ని తీసుకోవాలి. షోల్డర్ కొలత లేనప్పుడు బ్లౌజ్ సైజుని బట్టి మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే వాళ్ళ షోల్డర్ కొలత తీసుకున్నాను కాబట్టి నాకు 14 ఇంచీలు వచ్చింది. అందులో సగము నేను 7 ఇంచీలకు పెట్టేసుకున్నాను. సో నెక్కు చంక డౌన్ వచ్చేసి మనము షోల్డర్కి ఎంతైతే తీసుకుంటామో బోట్ నెక్ బ్లౌజ్లో మనము చంక డౌన్ కూడా అదే విధంగా తీసుకోవాలండి. అప్పుడే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ పర్ఫెక్ట్గా చంక పట్టేసినట్టు కాకుండా నీట్గా కుదురుతుందనమాట. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే నెక్కులు కట్ చేయలేదు, బ్యాక్ పార్ట్ మాత్రం మార్కింగ్ చేసిన వెంబడి నీట్గా కటింగ్ అయితే చేసేసాను. సో ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో ముఖ్యంగా మనము ఏం చెయ్యాలి అంటే బ్యాక్ నెక్ ముందర ఉంది కదండి నెక్, అది ఒక్క జస్ట్ ఒక పాదం మందం అంతా మనం ముందరికి పెట్టుకున్నాము అంటే ఫ్రంట్ నెక్ అనేది మనకు ఎత్తుకున్నట్టు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ముందర అక్కడ చూపిస్తున్నాను కదా నేను వేలు దగ్గర, అక్కడ ఒక పాదం మందం అంతా జస్ట్ ముందుకు పెట్టుకొని మార్క్ చేసుకున్నాము అంటే as it is back part ఎలా ఉందో అలాగా మనకు ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి. నేను చూపిస్తున్నాను కదా, షోల్డర్ కోసం అయితే 3 ఇంచులు వదిలేసి ఫ్రంట్ నెక్ అయితే నేను 3.5 ఇంచుకి ఇస్తున్నానండి. 3.5 ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకొని దీంట్లో నుంచి చిన్నగా రౌండ్ అయితే ఇచ్చేసాను. సో ఇది ఫ్రంట్ నెక్, బోట్ నెక్ కాబట్టి 3.5 4 లోపే ఉంటే బాగుంటుందండి. 3, 3.5, 4. ఇంకొకటి ఏమి అంటే మామూలు బ్లౌజ్కి దీనికి తేడా, మనం షేపు చంకలో తీస్తాం కదండి. మామూలు బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచి తీసుకుంటాము, బోట్ నెక్ అయితే ఖచ్చితంగా 1 ఇంచి తీసుకోవాలి మనము. సో అప్పుడే మనకు ముడతలు రాకుండా చంకలో పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం మార్క్ చేస్తున్నానండి. డాట్ కోసం ఫస్ట్ నుంచి 2.5 ఇంచుకి ఒక మార్క్ చేసుకొని, ఇది చెస్ట్ పాయింట్ అయితే 10.5 ఇంచికి తీసుకుంటున్నాను. స్టార్టింగ్ నుంచి 3.5 ఇంచి దగ్గరికి 10.5 ఇంచి దగ్గర పాయింట్ పెట్టినాం కదా, అక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని సో ఈ విధంగా ప్రిన్స్ కట్కి అయితే నేను మార్క్ చేస్తున్నానండి. 2.25 ఇంచి తీసుకున్నాను, వాళ్ళ సైజుకు తగ్గట్టు, కప్ సైజుకు తగ్గట్టు మనం తీసుకోవాలి, చెస్ట్ సైజుకు తగ్గట్టు. సో అందుకని నేను 2.25 ఇంచుకి అయితే మార్క్ చేసేసి ఈ విధంగా ఇచ్చేసి షేప్ మనం ఒకసారి చూపిస్తున్నట్టు కదా, దీంతో స్కేల్తో మనం కరువు స్కేల్తో షేప్ ఈ విధంగా ఇచ్చుకున్నాము అంటే మనకు కుట్టేటప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. సో అందుకని చంక రౌండ్ తిరుగుతుంది, అక్కడికి కలిపేసుకోవాలన్నమాట స్కేల్తో. ఇలా కలిపేసుకున్నాము అంటే మనకు ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా కూర్చుంటుందండి. ఇంకొకటి ఏమి అంటే మనము ఇక్కడ ఈ పీస్ తీసేస్తాం కాబట్టి ఖచ్చితంగా మనం 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలండి ప్రిన్స్ కట్ బ్లౌజ్లో. సో ఇది ఖచ్చితంగా కంపల్సరీగా చేయాలి, లేదంటే మనకు బ్లౌజ్ అనేది కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా తగ్గిపోతుంది. అందుకనేసి కంపల్సరీగా మనము 1.5 ఇంచి లేదా వాళ్ళ కప్పు సైజుని బట్టి 2 ఇంచీల వరకు కూడా మనము పెంచుకోవాల్సి వస్తుంది. పైన చూపిస్తున్నాను కదండి, భుజం దగ్గర మార్కింగ్ వేశాను కదా, మామూలు మనం నెక్ వైపుకి పావించి వేసుకుంటాం కదా, ఈ బోట్ నెక్ బ్లౌజులకి వచ్చేసి షోల్డర్ వైపుకి హాఫ్ ఇంచి డౌన్ చేసుకోవాలి. జస్ట్ పాదం మందం అంతా డౌన్ చేసుకున్నాము అంటే మనకు షోల్డర్కి భుజంకి పట్టినట్టు వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మార్కింగ్ చేసిన వెంబడి నీట్గా కటింగ్ అయితే చేసుకుంటూ వచ్చేయాలండి. చూసారు కదా, మన ఫ్రంట్ పార్ట్లో ఏమేమి మామూలు బ్లౌజ్కి దీనికి ఏం తేడా వస్తుంది అంటే ప్రిన్స్ కట్ కట్ చేస్తాం కాబట్టి మనం 1.5 ఇంచి నుంచి 2 ఇంచెస్ వరకు సైడ్ ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది. మామూలుగా నెక్ వైపుకి పాదం ఇంచి మనం పెట్టుకుంటాం కాబట్టి నెక్ జారకుండా, కానీ బోట్ నెక్ బ్లౌజ్లో వచ్చేసి షోల్డర్ వైపుకు పాదం ఇంచి అంతా డౌన్ కట్ చేసుకోవాల్సి వస్తుందండి. సో ఇది మామూలు బ్లౌజ్కి బోట్ నెక్ బ్లౌజ్కి ఉన్నటువంటి తేడా.
ఇప్పుడు హ్యాండ్ కట్ చేస్తున్నానండి. హ్యాండ్ అయితే నాకు వాళ్ళు 10.5 చెప్పారు. నేను 1 ఇంచి ఖర్చులు కలిపి టోటల్ 11.5 ఇంచుకి అయితే మార్క్ చేసుకొని సో ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఈ చంక డౌన్ వచ్చేసి వీళ్ళకు చంక రౌండ్ వచ్చేసి 7.5 ఇంచులే ఉంది. అంటే నేను 3 ఇంచీలకి అయితే డౌన్ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి మొత్తం చంక ఈ చుట్టకొలత వచ్చేసి చంకది 7.5 ఇంచీలు ఉంది. సో దాన్ని మార్క్ చేసుకొని 2 ఇంచీలు ఎక్స్ట్రా కుట్లు లేక పెట్టేసి స్టార్టింగ్ నుంచి 1.5 ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ రెండింటిని కలుపుతూ ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. సో దీంట్లోంచి చిన్నగా రౌండ్ ఇచ్చుకున్నాము అంటే చాలా ఈజీ, అంటే ఈజీగా మనకు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోతుందండి. ఎటువంటి ముడతలు రాకుండా పైన ఉబ్బెత్తుగా లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది హ్యాండ్ కటింగ్ అనేది. ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు చేస్తే ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.75 ఇంచుకు ఉందండి. సో ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచులు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నాము అంటే హ్యాండ్ కొలత కూడా మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఈ విధంగా హ్యాండ్ను కూడా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనం ఇందాక చూపాను కదండి నేను ఇది బోట్ నెక్ బ్లౌజ్ అని. సో బోట్ నెక్ బ్లౌజ్కి మామూలు బ్లౌజ్కి ఉన్న వ్యత్యాసం చూశారు కదా. సో ఇది మనం ఇప్పుడు హ్యాండ్ లోతు అన్నమాట. లోతు నేనైతే మామూలు మిషన్ మీద తీస్తానండి. జస్ట్ మీకు చూపించడానికి ఈ విధంగా అని చెప్పేసి ఒక మార్కింగ్ అయితే చేశాను. కటింగ్ అయితే నేను ఇప్పుడు చేయనండి, మిషన్ మీద నాకు అలవాటు. సో నేను మిషన్ మీదే వేసుకుంటాను. సో ఈ విధంగా హ్యాండ్కి ఒకవైపే పీస్ పడుతుంది అనమాట. నాలుగు వైపులా పీస్ కట్టే పని లేకుండా రెండు వైపులా పీస్ కట్టేటట్టు పెట్టుకున్నాను. దానికి ఎక్కడ పీస్ సరిపోతుందో చూసుకొని ఈ విధంగా నీట్గా ఎక్స్ట్రా పీస్ని కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా కటింగ్ చేసేసుకున్నాము అంటే కటింగ్ చేసేటప్పుడే మనకు మిషన్ మీద ఉన్నప్పుడు మళ్ళీ వెతుక్కునే పని లేకుండా ఈజీగా అయిపోతుంది. సో ఇది ఇప్పుడు మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది జిమ్మిచూ శారీలోదండి. వర్క్ బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చేసాడు. దీంట్లో నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా లైనింగ్ పీసు, ఇది ఎక్కడెక్కడ సరిపోతుందా అనేది ఒకసారి నీట్గా ప్లేస్ చేసుకోవాలండి. మనం కట్ చేసుకున్నటువంటి పీసులు బ్యాక్ పార్ట్ ఎక్కడ సరిపోతుంది, ఫ్రంట్ పార్ట్ ఎక్కడ సరిపోతుంది, ఎందుకంటే బ్యాక్ ఓపెన్స్ వస్తాయి కాబట్టి నేను ఓపెన్స్ వైపుకు మళ్ళీ ఇచ్చాను. ఫ్రంట్ క్లోజ్ ఉంటుంది కాబట్టి ఫోల్డింగ్ వైపుకు పెట్టుకున్నాను. బాగా చూస్తున్నారు కదండి, ఇది ఒకటి ఇంపార్టెంట్ అనమాట. మనం ఫ్రంట్ ఓపెనా బ్యాక్ ఓపెనా అనేది ఎగ్జాక్ట్గా చూసుకోవాలి కటింగ్ చేసే ముందరే. సో ఇది నేను బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ అనేటివి అటువైపుకు పెట్టేసి ఆ విధంగా పెట్టుకున్నాను. ఫ్రంట్ క్లోజ్డ్ కాబట్టి ఫోల్డింగ్ వైపుకి ఆ పీస్ని పెట్టుకొని, సో చూస్తున్నారు కదా, ఆ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని లైనింగ్ అతకడానికి ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఈ విధంగా కటింగ్ చేసేసి ఫస్ట్ మనము నీట్గా లైనింగ్ ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను. మిగిలింది వచ్చేసి మనకు స్లీవ్స్కి వస్తుందండి. స్లీవ్స్కి సరిపోకపోతే కొంచెం చంకలో పీస్ కూడా పడుతుంది. సో దాన్ని చూసుకొని మనం ఎక్కడ సరిపోతుందా అని ప్లేస్ చేసేసుకొని హ్యాండ్ కూడా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. సో చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా ఆ క్లాత్ అయితే మిగిలింది. దాంట్లో నుంచి మనం ఇంకా హ్యాండ్స్ ఒకటే తీసుకోవాలి. దీనికి క్రాస్ బెల్ట్లు ఏమీ ఉండవు కాబట్టి జస్ట్ హ్యాండ్కి ఒకటే తీసుకుంటే హ్యాండ్కి కూడా కొంచెం పీస్ పడుతుందండి. అది కూడా రెండు వైపులే వచ్చేటట్టు పెట్టుకున్నాను, ఎందుకంటే అది కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి. సో జలుబు చేయడం వల్ల గొంతు ఏం బాగాలేదు ఫ్రెండ్స్, కానీ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అవుతుందని సో అలాగే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదండి హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది కదా. So back part, front part, hand cutting అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి కటింగ్. సో ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా వచ్చేసిందండి. Thank you friends.